విశాఖలో సమ్మర్ టూర్ ప్లాన్ చేసుకుంటున్నారా? అయితే ఇక్కడ మంచి పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. సమ్మర్ వచ్చిందంటే అధిక శాతం విశాఖకు పర్యాటకులు వస్తూ ఉంటారు. విశాఖలో ఎక్కడికి వెళ్ళాలి, ఏమి మంచి ప్రాంతాలు ఉన్నాయని సందేహాలు చాలా మందికి ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో పర్యాటకులు విశాఖకు విచ్చేసి ఎంజాయ్ చేస్తుంటారు. విశాఖలో ఏది అనువైన టూరిస్టు ప్రాంతం, బీచ్కి ఎలా చేరుకోవచ్చు వంటి వివరాల్ని మా విశాఖ కరెస్పాండెంట్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
Welcome to Mega 9. నేను మీ దుర్గా ప్రసాద్. మార్చి నెలలో ఎగ్జామ్ సీజన్. ఇప్పుడు ప్రస్తుతం ఇంటర్మీడియట్ 10th exam జరుగుతున్నాయి. ఆ ఎగ్జామ్స్ అయిన తర్వాతే విద్యార్థులకి సమ్మర్ వెకేషన్స్ ఇస్తుంటారు. ఈ సమ్మర్ వెకేషన్స్ చాలామంది కూడా సమ్మర్ టూర్స్ ప్లాన్ చేస్తుంటారు. చాలామంది విశాఖకు వచ్చి ఆ సమ్మర్ సీజన్ ఏదైతే ఉందో వేసవి సెలవుల్ని విశాఖలో ఎంజాయ్ చేయాలని చెప్పేసి చాలామంది ఆ ప్లాన్ చేస్తుంటారు. మీరు కూడా విశాఖకి సమ్మర్ వెకేషన్స్ రావాలంటే విశాఖలో అనువైన ప్రాంతం ఏంటి, టూర్స్ ఏ విధంగా ప్లాన్ చేయొచ్చు అనేది ప్రత్యేకంగా మీకోసం మెగా 9 అందిస్తుంది. ప్రస్తుతం మనం విశాఖలోని ఆర్కే బీచ్ ప్రాంతంలో ఉన్నాం. ప్రథమంగా విశాఖకు ఎవరు విచ్చేసినప్పుడు కూడా ఖచ్చితంగా మొదటిసారిగా విశాఖలో ఆ బీచ్ని సందర్శిస్తూ వెళ్ళి ఉంటారు. ప్రథమంగా ఏదైతే ఈ సమ్మర్ సంబంధించి పర్యాటక ప్రాంతాలు విశాఖలో చాలా ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా పర్యాటకులు విచ్చేసే ప్రాంతం కూడా విశాఖకు ఎవరు విచ్చేసినా ఎవరు వెళ్ళినా కూడా ప్రథమంగా ఎక్కువగా సందర్శించే ప్రాంతం కూడా విశాఖ సాగర్ తీరం. అయితే మనం మొదటగా చెప్పుకోవాల్సింది విశాఖ వేసవికాలం వచ్చిందంటే కూడా చాలామంది విశాఖలో పర్యాటకుల తాకిడి కూడా బాగానే పెరుగుతుంది. అయితే ముఖ్యంగా విశాఖలో ఆర్కే బీచ్లో అయితే అధిక శాతం సందర్శకులు ఉంటారు. ప్రధానంగా ప్రస్తుతం వేసవి సెలవులు ప్రారంభం కానున్న నేపథ్యంలో ప్రస్తుతం ఎగ్జామ్ జరుగుతున్నాయి. ఎగ్జామ్ తర్వాత వేసవి సెలవులు ప్రారంభం కానున్నాయి. ఈ వేసవి సెలవులో ఎక్కువ మంది సమ్మర్ వెకేషన్స్ ప్లాన్ చేస్తుంటారు. విశాఖకి ఎవరు రావాలన్నా కూడా విశాఖలో ఈ సమ్మర్ వెకేషన్స్ ఎంజాయ్ చేయాలని కోరుకున్న వారు ఖచ్చితంగా ఏ ప్రాంతాలు అనువైనవి, ఏ ప్రాంతాలు సందర్శిస్తే బాగుంటుందని చెప్పేసి ఒక ప్రత్యేక కంటెంట్తో మీ ముందుకు రావడం జరిగింది. మనం విశాఖలోని ఆర్కే బీచ్ ఏదైతే ఉందో ఎక్కువ ఇతర రాష్ట్రాల నుండి కూడా, ఆంధ్రప్రదేశ్ నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా ఎక్కువగా టూరిస్టులు వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. విశాఖ సాగర్ తీరంలో చాలా చల్లగా ఉందంటూ కూడా ఎక్కువగా పర్యాటకులు ఈ ప్రాంతాన్ని వచ్చి ఇక్కడ సేద తీరుతుంటారు. విశాఖపట్నం ఎవరు పర్యాటకులు వచ్చినా కూడా ముందుగా ఆర్కే బీచ్ని సందర్శించి వివిధ ప్రాంతాలకు వెళ్ళడం జరుగుతుంది. వివిధ ప్రాంతాలు అంటే కైలాసగిరి, ఋషికొండ, అరకు ప్రాంతాలు కూడా సందర్శిస్తుంటారు. ఎవరు విశాఖకి సాగర్ తీరానికి విచ్చేసినా కూడా కొంతమంది ఆ సాగర్ తీరంలో ఆ స్నానాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఎక్కువగా అధిక శాతం అంటే ఇతర రాష్ట్రాల నుంచి ఎక్కువగా బెంగాల్ నుంచి కానీ లేకపోతే ఒరిస్సా నుండి ఎక్కువగా ఈ ప్రాంతానికి రావడం జరుగుతుంది. టూరిస్టులు ఎవరు విచ్చేసినా విశాఖపట్నం బస్ స్టేషన్ నుండి ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ఆర్కే బీచ్కి బస్సులు ఉంటాయి. అదేవిధంగా ఆర్కే బీచ్ అంటే కూడా విశాఖపట్నం ఎంతో ఫేమస్ అయిన ప్రాంతం. అయితే ఎవరు వచ్చినా కూడా ఈ ప్రాంతాన్ని చూసి వెళ్తూ ఉంటారు. ఈ ప్రాంతంకి ఈ ఆర్కే బీచ్ అయితే ప్రథమంగా ఎవరు విచ్చేసినా కూడా ఇక్కడ TU-142 యుద్ధ విమాన ప్రదర్శనశాల ఉంటుంది. అదేవిధంగా సబ్మెరైన్ కూడా ఉంటుంది. ఎవరు ఆర్కే బీచ్ విచ్చేసినా ఓన్లీ ఆర్కే బీచ్ చూసి వెళ్ళిపోవడం కాకుండా ఈ ప్రాంతంలోనే TU-142 museum ఉంటుంది. దాని ఎదురుగా సబ్మెరైన్ కూడా ఉంటుంది. అయితే ఆర్కే బీచ్కి అతి సమీపంలోనే రకరకాల చేపలు ఉండే ఒక ఫిషింగ్ హార్బర్ కూడా ఇక్కడే ఉంటుంది. ఆర్కే బీచ్కి సందర్శించే వాళ్ళు ఫిషింగ్ హార్బర్ కూడా సందర్శించవచ్చు. అయితే ఈ ఆర్కే బీచ్ వచ్చిన వాళ్ళే TU-142 ఆ మ్యూజియం సందర్శించవచ్చు. మరోవైపు దాని ఎదురుగా ఉన్న సబ్మెరైన్ కూడా ఎంజాయ్ చేయవచ్చు. అయితే విశాఖపట్నం సిటీకి ప్రతి సమీపంలోనే ఈ ఆర్కే బీచ్ ఉంటుంది. సిటీకి సమీపంలో అతి తక్కువ దూరంలోనే ఆర్కే బీచ్ సిటీకి దగ్గరలోనే ఉంటుంది. అయితే సాయంత్రం అయితే చాలు నగరంలో ఉన్న ఆ పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా ఈ బీచ్కి వెళ్ళి సరదాగా సేద తీరడం కూడా అలవాటు. అయితే సిటీకి అతి సమీపంలోని ఆర్కే బీచ్ సందర్శించి మిగతా ప్రాంతాలు కూడా పర్యాటకులు వెళ్ళడం అయితే ఆనవాయితీగా మనం చెప్పుకోవచ్చు. ఇది వేసవి కాలంలో ఈ ప్రాంతాన్ని ఆ పర్యాటకులు ఎంచుకుంటే ఖచ్చితంగా వారి యొక్క సమయాన్ని ఆస్వాదించవచ్చు. అయితే ప్రథమంగా ఇక్కడ నిత్యం కూడా ఎక్కువగా పర్యాటకులు రావడం జరుగుతుంది. ఈ సాగర్ తీరంలో కోకోనట్ ఏదైతే ప్లాంట్ కూడా ఉంది, ఎవరు వచ్చినా కూడా ఈ ప్రాంతంలో సేదతీర వెళతారు. అయితే టూరిస్టులు విశాఖకి ఎవరు వచ్చినా కూడా ఆర్కే బీచ్ సందర్శించాలంటే ప్రధాన bus stop Dwaraka bus stop నుండి ప్రతి 5 నిమిషాలు కూడా ఆర్కే బీచ్కి ఒక బస్సు ఉంటుంది. ఎవరు ఆర్కే బీచ్కి రావాలన్నా కూడా నిత్యం కూడా అటు ట్రావెల్స్ ఆటోలతో పాటు బస్ సర్వీస్ కూడా ఉంటుంది ప్రతి 5 నిమిషాలకు ఒకసారి. ఎవరైనా ఈ ఆర్కే బీచ్ సందర్శించాలంటే ఆ బస్ స్టాప్ నుండి ప్రతి 5 నిమిషాలుగా బస్సులు కూడా దొరుకుతాయి. అదేవిధంగా ఆటోలు కూడా నామమాత్రపు ఛార్జీలోనే ఉంటాయి. ప్రథమంగా సిటీలోనే ఆర్కే బీచ్ దగ్గరగా ఉండడంతో ఈ ప్రాంతం అంతా కూడా పర్యాటకులు ఎక్కువగా ఎంజాయ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఆర్కే బీచ్కి వచ్చిన వారు TU-142 యుద్ధ విమానశాలను చూడొచ్చు. అదేవిధంగా దాని ఎదురుగా ఉన్న సబ్మెరైన్ చూడొచ్చు. అదేవిధంగా మొత్తం ఆర్కే రామకృష్ణ బీచ్ నుంచి అటు రుషికొండ, భీమిలి సాగర్ తీరాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఆర్కే బీచ్కి సమీపంలోనే ఫిషింగ్ హార్బర్ కూడా ఉంటుంది. ఎవరు టూరిస్టులు వచ్చినా ఈ సమ్మర్ వెకేషన్లో ఎంజాయ్ చేయాలనుకున్న వారు అనువైన ప్రాంతంగా మనం విశాఖపట్నం చెప్పుకోవచ్చు. Camera person Ganesh Durgaprasad, Mega9TV, Visakha నుండి.